పుచ్చిపోయింది కాదు, నేను ఎత్తి ఇంత గ్యాస్ నూనె పోసి అగ్గిపెట్టు.
అగ్గి పెడితే నేను చావడా? నేను మంట మాడరా?
కేంద్ర చచ్చినాక ఆయన నువ్వు బతకవా?
నేను అమెరికా పాటుగా నేను కాలుతా ఉండాలి.
ఇగో ఎవడు వచ్చినా మనం అసలే పోవద్దు.
అసలు పోవద్దు లగ్గం, నువ్వు చెప్పినాక మేము పోతావా అని.
మరి అలనాడు ఒక్కయుడు ఆరుగురు ఆడోళ్ళు ఏనాడు ఎట్ల తోటలకైనప్పుడు భగవంతుడు రారాజు మల్లయ్య మరి మాదినలు నాన్నకు వస్తున్నారు అత్తలేరా అని, మరి మాదినలు ఏడున్నారా అని భగవంతునికి ఏమి సాటు
కొట్ట కొట్ట
కొట్ట కొట్ట
లేపాయనా మెల్ల మెల్ల కొట్టు.
చిన్నది కదా, పెద్దదైతే కట్టిపోయింది ఏం కాదు.
ఒక్క దెబ్బకే చస్తుంది అది.
అలనాడు ఒక్కయుడు భగవంతుడు రారాజు మల్లయ్య మా అన్నలు ఎటు ఆయనే మాదినలు ఎటు ఆయన రారాజు మల్లయ్య. మనం కట్టుకున్న బట్టలు మనకు సాటు, మనం పెట్టుకున్న గోడలు మనకు సాటు, కానీ దేవునికి ఏమి సాటు లేపాయే. మా అదనులు చూసినవా నా లగ్గవు రానా అని ఎట్ల తొట్టలో పెంట తీయవేను. మరి అదనుల దగ్గరికి నేను పోతే పడుసోళ్ళ దగ్గరికి పోతే పెడుసు మాటలు వస్తాయి, అదనుల దగ్గరికి నేను ఎందుకు పోతారా అని. ఒరే కడికినారా ఇప్పుడే మాదినుల దగ్గరికి వెళ్ళిపోయి మాదినుల చూడు మర్యాదగా నా లగ్గం రమ్మని తోలుకరమ్మన్నాడు. దేవుడు మల్లయ్య ఈ మాట చెప్పినప్పుడు ఏడుగురు ఎనభై కట్టుకోళ్ళైనా అగో ఎడ్డా దొడ్డల్లా రామ రామ, ఎడ్డా దొడ్డల్లా రామ రామ, గడికే వాళ్ళు రా రామ రామ, చేరావద్దరు రామ రామ, చేరావద్దరు రామ రామ, రానే వద్దరు రామ రామ.
లేదు.
అటుకో లచ్చ వరకల్లా చూడు ఆరుగురు ఆడోళ్ళు ఏనాడు పెంట తీస్తా ఉన్నారా. అమ్మా ఓ దొరసాన్లు
ఈ పక్క వాడుతుంది
దొరసాన్లు
ఈ గుడి పాడు వాడు సుక్కు బట్టి గత
మరి అది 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 ఎందుకైనా మరి తిడతాను లేకపోయాను. చిన్న చిన్న పెయిన్లు పెద్ద పెద్ద పెయిన్లు ఏం తింటానో నీ తిండి.
అగా గిడ గోకుడు పెడతాను, గిడ చూడు గిడ చూడు.
తీర్పున లేదా తీర్పున
ఆడెవడు వచ్చిండు కాదే, నువ్వు అడు చూడలేవే, ఈయనే ఉంటా.
వాక్క వాడు వచ్చి పాడైంది కాదు.
నేను కదే అంటాను, నేను ఎవడో వచ్చిందంటే నువ్వు కదా ఎవడో వచ్చిందని.
నువ్వు ఆడు చూడు ఎవరైనా పాడు కావు
ఎవరు రాను
ఏయ్ వాడికా వంట అయితే అమ్మ ఏమనుకుంటాను,
చూడు మాట.
అయితవా అయితవా కానీ వాళ్ళు మీరు కట్టుకోళ్ళు అయితే మాకేంది కానీ ఎందుకు వచ్చారు మీరు?
మేము ఎవరనుకుంటాను కట్టుకోలేం. మీ మరిది మల్లయ్య లగ్గానికి రమ్మన్నాడు, మర్యాదలు ఇంటికి పోయి తయారయ్యారండి.
మరి మళ్ళీ ఎలా
అయ్యో పాలేరోళ్ళు అటే వైరి, పనిచేసేటోళ్ళు అటే వైరి, ఎడ్లకు గడ్డి వేద్దా, బర్రకు కుడిది పెట్టద్దా, లాగలకు నీళ్లు పెట్టద్దా, దుడ్డులకు నీళ్లు పెట్టద్దా.
పెండది
పన్నెండు ఒకటి కాబట్టి ఎక్కడి పని అక్కడనే. ఇప్పుడు పోతే రాత్రి మూడు గంటల కాట లగ్గం, మా మరిది మళ్ళీ లగ్గం. మాకు పూల పనులు పెట్టినాడు ఎరకనా, అరపూజ చేసినాడు ఎరకనా, ఆ పిల్లని చూడవేనాడు ఎరకనా, మాకు ఎన్నడు ఎరకలేని పిల్లలు చుట్టూ ఎరకలు అయ్యా ఇస్తారు, మేమెందుకు వస్తాం?
మేము ఎందుకు వస్తామేరా?
ఎవరెవరికో చెప్పుకుంటు ఎక్కడ ఎక్కడెక్కడెళ్ళకో చెప్పుకుంటు వాళ్ళందరూ వస్తాను, వాళ్ళందరూ వచ్చి చేయరా చేయరు. ఇంకేంది, మాదిగోళ్ళు అటేవారి, మాలోళ్ళు అటేవారి, సాలోళ్ళు అటేవారి, కొల్లపూరి పట్నంలో ఇండ్లకు తలుపులు పెట్టి తాళాలు వేసిపోయారు. వాళ్ళు అగడ పట్ట వాళ్ళ అగడబడ్డ వాళ్ళ దినాలు గాను ఎక్కడ దొరకలే పప్పు చారు పువ్వ. మధ్య మధ్య కానీ లగ్గం అంటే అంతమంది పోతాను అలా.
ఈ మా ఈ మందికి ఎట్లా లేదు, ఈ మంది ఎట్లా పోతారు మందికి పోతారా
మందికి ఎట్లా బుద్ధి లేదే, వాళ్ళకి బుద్ధి ఉన్న వాళ్ళు అయితే బువ్వ పోతారా, వాళ్ళ జ్ఞానం ఉన్న వాళ్ళు అయితే గతి మళ్ళీ అన్నాను పోతారే.
లేకపోతే ఓ ఓ బండ్ల మీద
మళ్ళీ కానీ లక్క ఎన్నడూ చూడలేదే, మనం వండుకుంటూనే తింటలేమే, వాళ్ళకి బువ్వలు లేవు, వాళ్ళకి అందరూ వాళ్ళకి పోను
అండుకొని తింటే గంతమంది గంతమంది
ఊళ్ళో మంది అంతా ఉరికొస్తారు. మరి మళ్ళీ వాళ్ళకి ఓ ఇక జొప్పు జొప్పు ఈగలాలతాయి పాడ. మనం పోపోతే మళ్ళీ అది నెలలు రాలేదంటే నలుగురు తను నావర్తన కాదా అని, చిన్న
బాగానే ఉన్నది. బా కాదా చిన్న గతి కాదా
ఇజ్జత్ పోతుంది.
గతి కాదా, నీ ఇజ్జత పోదా, మానం పోదా, పోవాలి.
పోతుంది పోవాలి.
మన లగ్గమైనాడేమో గట్ల, మన మరిది లగ్గమైనాడు గిట్లనా.
ఓ గింత పెద్ద గింత పెద్ద నావా నేను ఎన్నడూ
ఎక్కడి అక్కడనే మామిడాకులు, పచ్చని తోరణాలు, అల్లనేరుడు వరక ఆందు కొమ్మలు,
సైకిళ్ళ బాట సైకిళ్ళకేనాట, బండ్ల బాట బండ్లకేనాట.
బండ్లబాట పండ్లకేనాట, బండారుతో ఒక అలవాట, పసుపుతో ఒక అలవాట, బంగారు పందిళ్ళకి బంగారు పంది మన మనకు లగ్గం చేసినాడు. కనీసానికి మామిడి కొమ్మ కూడా కట్టలే ఇంటికాడ. మన అత్త నీలమ్మ
ఎల్లో పసుపు ఎల్లో పసుపు కాలువనాట
పసుపు ఎల్లో పసుపు అంతగా కాదు, ఎల్లో పసుపు కాదు అంటే
మంది అంటారు ఎల్లో పసుపు.
ఏయ్ నక్కి మీ మరిది మల్లయ్య రమ్మన్నాడు, మర్యాదగా వస్తాను రాని, మర్యాదగా రాకపోతే నా మాకు సెలవు పెట్టిండు.
కాదు, మేము పంది తిన్నాక అత్తం పోకిరి.
మేము రా ఏ రావురా గాడు, ఏ రావు, మేమేడస్తాం మా పని మేమేడస్తాం.
మీ పని ఓని రాని చెప్పన్నాను.
అక్కడ రా, ఇది పెండ మళ్ళీ తీస్తాం.
ఈ
కానీ బాగా ఏరిపాడైంది మళ్ళా పట్టెడు
తీపోయే బర్రె పాడు బొక్కలు పడ్డది.
హైదరాబాద్ వాడ పచ్చ తిన్నట్టు పచ్చ.
మీ మరిది ఏయ్
అయ్యో ఆ బొల్లి బర్రెకు బొక్కలేదు, సుక్క దుట్టే చూడత్తం లేదు.
మీ కంటి కనబడతలేవా?
కాదు నువ్వు గటెందుకున్నావు ఇటు దారికి పెంట అటున్నదిలే.
మీ పెంట ఇటేనా రేవు.
అరే what a
మీ మరిది మల్లయ్య ఏమన్నాడు? మర్యాదగా వస్తున్నావు రాని, మర్యాద తప్పితే రాకపోతే ఇవిడు జానుడు తాడు బెత్తడు మిగిల గుంజి మారు మారు దెబ్బలు కొట్టుకుంటూ తీసుకురమ్మన్నాడు.
రాము, ఏ రావురా గాడి, ఏ రావురా, ఏ రావురా,
ఆయన సెలవు పెట్టింది కాబట్టి మీరెంత, మీ బిసాదెంత?
రావు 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 రావు
రారా రాము రాము
చెల్లె
రావు రావు.
రారా
నేను మాటలు చూస్తేనే ఆడెట్లా ఉన్నాడే, ఆడ కొరడబట్టి ఒక్క దెబ్బ పెట్టినంటే
ఏ నాకు ఆడల్లో కొడతారా అని
ఆడని కొడుతున్నా అంటే ఇంకేం. మన మల్లయ్య మన మరిది మల్లయ్య సెలవు పెట్టినాక దెబ్బలు కొదువు ఆనే మన మొగోళ్ళ మాట శివుడు జీతరు మైసరు దగ్గర మన మరిదేదైన మాట.
అవును
మన మన మొగోళ్ళు పోయి పది మందిలో పోయి మాట్లాడుతున్నా పెన్నాలు ఎందుకు కొట్టిరా అని అడిగితే ఇల్లు.
ఆడు బెదిరించబోతాం అని మన మరిది మళ్ళీ భయపడాలి, మన మొగలకి భయపడాలి, గీకి భయపడతాం అని మనం.
ఇగో మనం అంటే మోరుతో పొలం కాబట్టి మనం మొగోళ్ళ వీధి మర్రబడతాం, కానీ మన మొగోళ్ళు ఆడోళ్ళ వీధి కూడా మర్రబడరు.
రారా.
మనం ఆ అంటే నువ్వు అనుకుంటూ పోతాం.
ఏడింటికి పోయి లేచి దున్నుడేందో, ఆరింటికి వచ్చి అరకలు ఇడిచి పండుడేమో, అది ఒక్కటే ఎరక తినుడు పండుడే. కానీ వాళ్ళు మంచోళ్ళు అయినాక ఇవాళకు నీకో కొడుకో నాకో బిడ్డో పిల్లల పిల్లకాయల కాపోదురా అని
కాపోరా ముట్ట కొడుకులు దున్నుడేందో పండుడేందో వాళ్ళ మొక్కలు
అటు ఇటు అన్న పిచ్చిని స్టార్ట్ అయ్యేటట్టుంది. ఇంకా పిల్లలు ఎన్నడు చేస్తామే.
ఏమో ఇన్ని రోజులు ఒక్కరన్నా ఉడకలేదు.
ఏమిటే బామలార మీరు రాబోతే మారు మారు దెబ్బలు కొట్టుకుంటూ తీసుకురమ్మన్నాడు అనేటువంటి కట్టుకోళ్ళు. అరే రాజేంద్ర మహారాజా, రాజేంద్ర మహారాజా, ఏమిటమ్మ బావలారా, అల్లారే బావలారా, ఏయ్,
ఏ రావురా కొట్టుడు కాకపోడు.
అల్లే రాలే
నన్ను కొడితే నువ్వు మొత్తుకుంటారు కరెక్ట్.
మొత్తుకున్నాడు పాడువాడా దెబ్బ వాడక ముందు విచార హీరో పడ్డది నయం కాదే. వాడు లేవట్టిందంటే లేవట్టినాక సంపుడు మొదలు పెట్టినాక ఏం చేస్తావు?
నా ఈగురం మంచిగా ఉంది.
ఏయ్, మర్యాదగా వస్తారా రారా?
అడుగు
వాస్తవంగా నీ కొరడ లేవాటి కొట్టు పాడువాడా.
పిడ పిడ అతను నేను సుధారించుకోకముందే కొడతావా?
ఇక రా ఇటు తిరిగి పొల్లా బాగానే దాచి పాడు పాడదు కానీ మంచిగానే దద్దాచి పాడు పడ్డది పిల్ల.
మొత్తం బిరట్టు అయింది కానీ
పెట్టిన తల పాడువాడి ఆయన ఒక్కడి పెట్టేవాడు కలుపుతున్నట్టు అయింది.
నా నా మొగడాన గిత్త కట్టి కొట్టలేదు.
చెల్లె ఎవరికి చెప్పుకున్నా మనకు దిక్కులేరు సక్కిలేరు.
ఓయ్ ఇంకా గంగలు ఉన్నారు.
అత్త అని చెప్పాలి నిలబెట్టినాక నేను మళ్ళీ చెప్తా మేము అత్త పోండి.
అత్త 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 పోయి
వస్తారు కదా, సరే రాని మేము పోతున్నాం.
మనం మరిది మళ్ళీ కానీ లగ్గం మనం పో పోనే బాదు పేనం అంటే లగ్గం మందయ్యేటట్టు చేయాలి.
ఎట్లా
మల్లయ్య పెళ్ళిలో మంగళారతి మలిగిపోతే మల్లయ్య లగ్గం బంద్ అన్నారట.
బంద్ అన్నారట.
మనం ఆడబిడ్డలు లేకనే పై రాజనీళ్ళ మంగళారతి పట్టేది నువ్వు నేను చెల్లెను అక్కను అని మనం పడతాం.
ఇక మన ఆడిబిడ్డలు తీరు.
ఒక్కల సింగుల్లో పిల్లిని పెట్టుకోరు, ఒకళ్ళ సింగుల్లో ఎలుకను పెట్టుకోరు, ఒకళ్ళ సింగుల్లో పొత్రం పెట్టుకొని పూల చుట్టూ తిరగంగా మళ్ళీ కాని పూల మీద పొత్రం ఎత్తేద్దాము, ఎలుకని విడిచి పెడదాము, పిల్లిని విడిచి పెడదాం, మంగళారతి తీసి ఆయన పోరేద్దాం.
ఏ దూరం పాడువాడు ఇదెందుకే?
మళ్ళీ లగ్గం మంగళారతి పోర పడదాం. లగ్గం బంద్ అయితే సిరిదేగి మళ్ళీ చెట్టు పడతారు, వచ్చిన మంది ఆగం పడతారు.
ఆవు
ఆడు పెట్టుకున్న కిరీటం కొంచెం ఉల్పిల్ల గడ్డకు బెదిరి పెట్టి వచ్చినట్టు అయితే మళ్ళీ కానీ తినాలైతే ఆడ ఎక్కడ కనబడి అయితే ఆడొక్కడు కడితే మనకు ఆరుగురు కనుక్కున్నట్టు పాలు దిగుతాయి.
ఆవు ఆవు
వాడు ఎరిగి నుంచి వెళ్ళి చదువు సాంధ్య చదువు సాంధ్య రేపు లగ్గం అయినాక ఏర్పడ్డాక ఆ చదువు మనకి అండ పెడతారే.
కలుసు
ఆవు
ఆడ చదువు సంధ్యలో కలవ ఆడ రాజరికం రాళ్ళల్లో మనం మొగోళ్ళు పొద్దుగా లేచి ముండ కొడుకులు కట్టి ముందర వేసుకొని ఎడ్డను పట్టుకొని పోయో కూర్పు కూర్పోలే బాణం పుండు పుండోళ్ళు ఉన్నా
పాపం
ఆవు
ఎట్లా ఎట్లా ఇతర వేసే టైం అయితే దిగవాడు దున్నుడు.
ఆవు.
ఆ దాన్ని దున్నినాక కాలువలో కొన్ని నీళ్లు కట్టుడు.
నా మొగడైతే తెల్లందాకా ఒత్తు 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 అని మొత్తుకుంటాండి
ఏంటి
ఏంటి?
కాళ్ళే.
మరి ముండకొడు కాళ్ళ పీపులోడు ఉన్నట్టుండు. ఇక నామగుడు పండగ నేను వత్తందే నొత్తందే నొత్తందే ఇక వాళ్ళకే ఊకే వత్తురాయి, వాళ్ళకే ఊకే నొచ్చురాయి, మొదలైనడు చూస్తాయి వాళ్ళు, ఇంకెట్లా చూస్తారు వాళ్ళు పండుడేనా చెల్లె ఇవ్వాలంపా అని వాళ్ళు సింగుల్లో ఎలుకను పిల్లిని పుత్రాన్ని పెట్టుకొని మల్లయ్య లగ్గం అంటే ఏనాడు కనుక ఆరుగురు అగో అటువంటి అది నిలబోతుంటే కనుక కత్తిరి మీద కూర్చున్న మల్లయ్యకు తుపాకి వానితో ఎలా సాధన దెబ్బ కొట్టినట్టుగా ఒళ్ళు చల్లవంటుంది.
అవును అయ్యే అని ఏంటిదే మనకేడ చూస్తారే ఒత్తిలేక సప్పుడేక వండుడే. అవు
ఏ మల్లయ్య ఏమిటి కలమాయని ఆగో అది చేతి లోపల అంజన వేసి మల్లయ్య కిందేలు లోకాలు మీదె లోకాలు మధ్యలోకం మానవలోకం అతల వితల రాతల డవంగలింగ కళింగ కరాట మరాఠ మాలవ నేపాల భూపాల పులింద కాశ్మీర్ కుంకణ కుంకణ సూరసేన చిందు చేరాల ఇంద్ర చంద్ర దేవేంద్ర గరణ గంధర్వ రాజ్యాలు దివరిష్టాల చూడంగా ఆరు రాత్రి నెల కండల్ల మంది పోయ్య నలభై మంది కావడానికి ప్రయత్నం చేసి బట్టుకట్ట ఉన్నారా? అది నెలలు వస్తే అన్నంత పని చేస్తారు. ఎట్లా అని చెప్పి గోరెడ బస్సు అది నెలలు వీడగొట్టి నల్ల దగ్గర ఉన్న పిల్లి ఎలక అక్కడనే ఊడిపోవాలన్నాడు మల్లయ్య. గోరెడ బండారు కొట్టంగా చెల్లెని ఎలక పైన నువ్వు కాళ్ళు దగ్గర పెట్టినట్టే ఎలకకు వచ్చినట్టయితే ఎలక కీసు అంటే పిల్లికి పానం ఆగదు.
ఆ.
మళ్ళా
ఏ, నేను పెద్ద పెద్ద జాంగలు ఎత్తారు,
జాంగలు కాదే పెద్ద పెద్ద అడుగులు అయ్యి నీకు
జాంగలు ఎత్తారు.
లగ్గమేమో కానీ మనం ఏమో గడ్డ కూర్చుని నడిచినట్టు కాబట్టి భాగవతం పాట వాడాలి. ఆపరేషన్ అయినా పొల్లవేనట్టు పోతాను అదే.
ఆపరేషన్ అంటే పొల్ల కదా, ఎలక.
అయ్యో రామశంకరా,
ఓ నాకు.
ఓ రామకృష్ణ మళ్ళా
వాడు వాడు.
ఎలుకను ఉర్రనీయ కన్నా పిల్లి మియామనే కింద దునికే.
ఈడ నడవైన తెలుపు కాలు ఉన్నది. ఆ కాలు అయితే పిడాతో దురికి దీని ద
రెండు కాళ్ళు ఒక్కసారి పెట్టిన వాళ్ళు ఆయన ఎలుకకు వచ్చినట్టు అనిపించి ఆయన అన్నది.
మరి అది నాకు పిల్లి పిడాత ఎలకొర్రంగా పిల్లి అవుతుంది.
ఈ గురం పాడువాడని
ఇంతకెళ్ళి రాంగా
నీ కూడా మంచిగా లేదు అక్క.
మంచిగానే ఉన్నది కానీ ఇంతకెళ్ళి రాంగ మళ్ళీ రకం పోతాను.
ముంచడానికి వెళ్ళాను.